నమస్కారం. నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ సమావేశం ముందుగా ఎర్రగుంట మన అన్నపురెడ్డిపల్లి మండల అధ్యక్షురాలు సాలికొల్ల శివకుమారి వాళ్ళ నాన్నగారు అయిన కంబాల దాస్ గారు ఇటీవల మరణించారు. వారి మరణ ఖర్చుల కోసం సంఘంగా జిల్లా కమిటీ సం సభ్యులుగా మనం మనిషికి రెండు వందల రూపాయల చొప్పున గ్యాదర్ చేసి మన మహిళలకి, మన కుటుంబాలకి ఎవరికి ఏది జరిగినా ఆర్థిక సాయం ఎంతో కొంత అందించాలని చెప్పేసి గత జిల్లా కమిటీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించాం. అదేవిధంగా ఈరోజు వారి దశదిన కర్మలు వాళ్ళ నాన్నగారివి నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ దశదిన కర్మలు కంబాల దాస్ గారికి మనం ఒక్క నిమిషం మౌనం పాటించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జోహార్ కంబాల దాసు, జోహార్ కంబాల దాసు, కూర్చోండి.
జోహార్. జోహార్ జోహార్.
ఈ సమావేశానికి వచ్చిన జిల్లా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వాస్తవానికి ఈ సమావేశం స్టార్ట్ చేసిన దానికి ఉద్దేశం ఒకటి ఉంది. జిల్లా కమిటీ జరిగిన ప్రతి చోట మనం ఎవరైతే మన కుటుంబాలలో ఇట్లా చనిపోయారో వాళ్ళకి ఒక చిన్నపాటి సమావేశం, దానికి వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలనే ఉద్దేశంతో చిన్నపాటి కార్యక్రమం ప్రతి చోట చేస్తున్నాం. గతంలో కూడా హుస్సేన్ గారు భార్య గారు చనిపోయినప్పుడు కూడా మనం
రైతు రైతు వేదిక
రైతు వేదికలో సంస్మరణ సభ నిర్వహించినాం. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామంలో కూడా అదే చేద్దాము అంటే ఇక్కడ వసతి కుదరక మళ్ళీ ఇక్కడ అనుకోకుండా పెట్టాం, ఊళ్ళో మామూలుగా మాత్రమైంది. వాస్తవానికి ఇది జరిగిన తర్వాత అయినా ముందైనా ఒక భారీగా పెట్టి ఆ గ్రామం మొత్తం మీద ఆ కుటుంబానికి మంచి గౌరవం కల్పించాలన్న ఆలోచన సంఘంగా చేస్తుంటాం. దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ చేశాం. అదేవిధంగా ఈ జిల్లా కమిటీ అనేది ఈ జిల్లాలో ఏ రజకులు మన కుటుంబం సంబంధించిన వాళ్ళు చనిపోయినా మనమందరం ఏకతాటి మీదుగా పనిచేసి దానికి సంబంధించిన అంశాలలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఆ రోజు చనిపోయిన రోజు ఇదే గ్రామంలో ఇంటికి కేజీ బియ్యం బియ్యం ప్రతి కూరగాయల సరుకులు ఇవన్నీ తీసుకొని ఆ రోజు చనిపోయిన కుటుంబానికి వచ్చిన బంధువులందరికీ ఆర్థిక సహాయం అందించి భోజనాలు పెట్టించిన పరిస్థితి వచ్చింది. అంటే ఇది సంఘంగా మనం సాధించిన ఘనత. అంటే ఈ గ్రామంలో ఒక ఐక్యతగా రజకులందరినీ మనం ఒక తాటి మీదకి తీసుకొచ్చాం. ఒక శివకుమారి అనే కాదు, శివకుమారి అడుగుజాడల్లో నడిచే ఈ నాయకత్వాన్ని అందరికీ మనం అదే వర్తింపజేస్తున్నాం. కాబట్టి ఈ ఆనవాయితీని రానున్న కాలంలో ఎక్కడ ఏది జరిగినా కూడా మనం అదే చేయాలనేది ఒక నిర్ణయం. అదేవిధంగా ఇప్పుడు జిల్లా కమిటీ సభ్యులుగా మనం పాత వాళ్ళుగా ఇరవై ఆరు మంది ఉన్నాం. అందుకే మనిషికి రెండు వందల రూపాయలు వేసుకుంటే ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే అయింది. కానీ అది పాతకాలం ఖర్చు అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా చనిపోతే మ్యాక్సిమం ఆ రోజు వరకు ఒక పదివేల రూపాయలు పై ఖర్చు వచ్చే పరిస్థితి ఉంది. మరి దీన్ని ఐదు వేల రూపాయలు కాదు, దీన్ని పదివేలు చేయాలని చెప్పేసి మన కమిటీ సభ్యులు కూడా చాలామంది అంటున్నారు.
అంటే మన సభ్యులుగా చూస్తే జిల్లాలో ఇరవై మూడు మండలాలు ఉన్నాయి. ఈ ఇరవై మూడు మండలాల్లో మండలానికి ఇద్దరు చొప్పున చూసుకున్నా మళ్ళీ ఒక యాభై ఆరు మంది మనం కొత్త వాళ్ళని తీసుకోవటం కూడా జరిగింది. మరి యాభై ఆరు మందిని మనం వచ్చే నెల పదిహేనవ తారీఖు పూర్తి స్థాయి పెద్ద కమిటీ తీసుకొని దాని పై నాయకత్వాన్ని పిలిపించి వాళ్ళను కూడా మనం కమిటీగా చేర్చుకుంటే యాభై ఆరు మందితో మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక కమిటీ అవుద్ది. అదే రెండు వందల రూపాయలు మళ్ళీ మనం వేసుకుంటే పదివేల రూపాయలు పైగా మన కమిటీలో చనిపోయి ఎవరు చనిపోయినా దర్జాగా నేను ఈ సంఘంలో ఉండి మరణించిన నా కుటుంబం నాకేం పెట్టాల్సిన అవసరం లేదు, నా దహన సంస్కారం ఫ్రీగా అయిపోతాయనే ఆలోచన. నేను ఇన్ని సంవత్సరాలు ఈ సంఘంలో పనిచేసినందుకు నా కుటుంబంకి భారం పడకుండా నా సభ్యులు అనే వాళ్ళు నాకు సహకరిస్తారనేది మనకు కూడా ఆత్మ ఆత్మ చేకూరుద్ది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నేను ఆ ప రెండు వేల యాభై ఆరు మందిని మళ్ళీ రెండు వందల రూపాయలు పెంచి చేయాలనేది నా ఆలోచన. దాన్ని అందరూ మీరు ఏకీభవిస్తే క్లాప్స్ రూపంలో చెప్తే సరిపోద్ది. సరే, అందరూ ఇష్టంగా ఉండి ఆ రెండు వందల రూపాయలు ఇటు అనేది పెద్ద ఎజెండాగా మీరు ఏం తీసుకోవటాలా, యాభై ఆరు మంది ఫుల్ ప్లెడ్జ్డ్గా అయిన తర్వాత ఈ కార్యక్రమం తీసుకుందాం అనేది. అదేవిధంగా మరి జిల్లాలో ఉన్న ప్రతి జిల్లా కమిటీ సభ్యులకి మరి ఈ న్యాయం జరుగుతుంది. మరి రేపు మండల కమిటీ సభ్యులు మరి సభ్యులు కూడా మామూలు వాళ్ళు కూడా ఇందులో జాయిన్ అవుతారు కాబట్టి ఏం చేద్దాం అనేది కూడా మళ్ళీ ఒక ఎజెండా ఉంది. దానికి ఆ ముసలయ్య గారు నేను ఆ తర్వాత గతంలో అనుకున్నప్పుడు ఏంటంటే సొసైటీ గ్రూపులు తయారు చేస్తున్నాం. ఆ సొసైటీ గ్రూపులు తయారు చేసినాక ఆ సభ్యులు కూడా దాన్ని మనం పూర్తిగా అమలయ్యేటట్టు చేద్దాం అనేది ఆలోచన. సొసైటీ గ్రూప్ తయారవుతే ఆటోమేటిక్గా ఆ ఇన్సూరెన్స్లు వస్తాయి, లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ వస్తాయి చనిపోతే. మళ్ళీ చిన్నపాటి బిడ్డలు కొడుకులు ఏమన్నా డెలివరీలు అయితే డబ్బులు వస్తాయి, అవి ఒక ఇరవై నుంచి పాతిక వేల రూపాయల దాకా వస్తాయి. ఇట్లా అన్ని రకాలైన సమ అన్నీ వస్తాయి. కాబట్టి దాంట్లో తీసుకున్నప్పుడు వాళ్ళకి మనిషికి రెండు వందల రూపాయలు మనం పదిహేను వందల రూపాయలు మన సభ్యత్వ రూపంలో తీసుకుంటున్నాం. అందులో అకౌంట్కి ఒక వెయ్యి రూపాయలు వేస్తాం. ఆ వెయ్యి రూపాయల అకౌంట్ నుంచి వాళ్ళకి ఆరు నెలలు కాగానే ఏడు రెట్లు ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. అందు నుంచి వాళ్ళు తీసుకుంటారు, అవి నేర్చుకుంటారు. ఒక ఒక ఐదు వందల రూపాయలు వాళ్ళు ఆ సంస్థ నుంచి ఐదు వందల రూపాయలు మనకి ఇవ్వటం వల్ల ఆ ఐదు వందల రూపాయలతో ఇన్సూరెన్స్లు ఇవన్నీ క్లెయిమ్ చేస్తాం. కాబట్టి అందులో ఎక్కువ మంది అంటే ఇప్పుడు సుమారు మనం వంద గ్రూపులు పైగా చేయించామని ఉంటున్నాం. ఈ వంద గ్రూపులు అంటే మనకు ఎక్కువ హ్యూజ్ అమౌంట్ వస్తుంది. కాబట్టి ఆ హ్యూజ్ అమౌంట్లో ఆ సభ్యులకు కూడా మనం ఈ పదివేల రూపాయలు అటాచ్మెంట్ చేసే పరిస్థితి తీసుకురావచ్చు. అంటే అది ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు, ఆర్థిక పరిస్థితులు పరిశీలించడం ఉండాలా. గతంలో ఈ సంఘానికి ట్రెజర్ అనేవాడు మనకు శ్రీకాంత్ ఉండేవాడు, మరి ఆయన అప్పుడు దానికి ఇంత పకడ్బందీగా జరగలేదు. మరి ఇప్పుడు మనం మళ్ళీ ట్రెజర్ని చేంజ్ చేస్తున్నాం కాబట్టి ఆ ట్రెజర్ని తీసుకున్నప్పుడు ఈ అకౌంట్ జాయింట్ వస్తుంది. మనం వేసిన అమౌంట్ ప్రతిదీ అకౌంటబుల్గా ఏ రోజుకి ఆ రోజు వాట్సాప్ మనకు అన్ని గ్రూపులు ఉన్నాయి కాబట్టి మన గ్రూప్ సభ్యులందరితో ఒక ఏ ఊరు గ్రూప్కి ఆ ఊరు అకౌంట్ ఉంటుంది. ఆ అకౌంట్లో ఏ రోజు ఎంత ఖర్చు వచ్చింది, ఎంత ఎవరిచ్చారు, సభ్యత్వం ఎంత అన్న దాంట్లో రాసి మనకు నాగేశ్వరరావు అని ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఉండి ఇప్పుడు ట్రెజర్గా ఉన్నాడు కాబట్టి ఈ లెక్కలన్నీ ఎక్కడికెక్కడ చూపిస్తాడు. వాస్తవానికి మన దాంట్లో ఏం జరిగినా మోసం అయితే జరగదు.
ఖర్చులు అనేది కొద్దిగా అటు ఇటు పెంచడం తగ్గించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఉన్న ఖర్చు రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్న ఖర్చు ఎల్లుండి ఉండకపోవచ్చు. ఖర్చులను బట్టి ఆ రోజు కే కేజీ పప్పు కందిపప్పు గతంలో యాభై రూపాయలకు ఉండేది, ఇవాళ రెండు వందలకి పెరిగింది. మరి మన పప్పు చారు వేసుకుని అన్నం తిన్న తర్వాత పప్పు చారుకి ఇంత రాశారే అంటే నేను చేసేది ఏముండదు, అది రేటు పెరిగింది. అంటే ప్రతి నెల సమావేశాలు పెడుతుంటాం. ఈ సమావేశాలకు భోజనాలు, ఖర్చులు. గతంలో మనం పాల్వంచలో పెద్ద ఇందిరమ్మ ఇల్లు మీద చాలా ఎజెండా తీసుకొని పనిచేసాం. వెయ్యి మంది పైకి వచ్చారు. ఆ పది లక్షల రూపాయల రుణాలు ఒక మూడు లక్షల ముప్పై మూడు వందల యాభై మంది పెట్టారు. ఒక మూడు వందల యాభై ఇండ్ల ఇందిరమ్మ ఇల్లు సంబంధించి పెట్టారు. కానీ ఇందిరమ్మ ఇల్లు పథకం సంబంధించేసి మన కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మన ఫోర్స్ తట్టుకోలేక phase one, phase two, phase three అని ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకుంటున్న నిబంధన. ఆ ఫేజ్ వన్, ఫేజ్ టూలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రజక వృత్తిదారుల సంఘం లేబుల్ మీద పెట్టిన వాళ్ళకి ఈ రెండు ఆప్షన్లనే ఇల్లు శాంక్షన్ చేయాలని చేసి ప్రతి ఎండిఓకి రాశారు. అంటే మనం వెయ్యి మందిని తీసుకొని ధర్నా చేయడం వల్ల ఈ మూడు వందల యాభై ఇళ్ళకి ఫేజ్ టూలో, ఫేజ్ వన్ అన్నా ఫేజ్ టూలోనైనా రజకులకి మొత్తం క్లోజ్ చేయాలి, ఇక ఫేజ్ త్రీ అసలు ఇవ్వద్దు అని చెప్పేసి రజకుడు అనేవాడు చాలా పేదోడు, వాడు ఆర్థికంగా మనకు బలహీనంగా ఉంటుండు, మన కుటుంబాలందరికీ పనిచేస్తుండు కాబట్టి వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడంలో నష్టం లేదని చెప్పేసి కలెక్టర్ గారు ఆ నిర్ణయం తీసుకోండు. దాంట్లో భాగంగా ములకలపల్లి మండలంలో ఇరవై ఎనిమిది దరఖాస్తులు వస్తే ఇరవై ఆరు దరఖాస్తులు ఫేజ్ టూలోనే ఇచ్చేశారు. అదేవిధంగా మనకు జుల్లూరుపాడు వాళ్ళు పద్నాలుగు దరఖాస్తులు పెట్టారు, పద్నాలుగు పద్నాలుగు సెలక్షన్ అయిపోయినాయి. ఇంకా అట్లా కొన్ని ఏరియాలు హౌసింగ్ ఏఈలు కొన్ని మండలాలకు ఇవ్వలేదు, ఇచ్చుంటే అవి కూడా ఆ విధంగా సక్సెస్ అవుతాయి.
మీటింగ్
కానీ ఏమన్నా ఉంటే ఆప్షన్స్ ఉంటే మనం చెప్పగలుగుతాం.
వస్తా వస్తా మీటింగ్.
అయితే కలెక్టర్ గారు రాసిన దాంట్లో ఎండిఓ ఆఫీసులకి ఆయన మ్యాటర్ పంపించడం వల్ల చర్లలో నుంచి ఎండిఓకి లెటర్ పోయింది. అంటే అన్ని మండలాలకి పంపిస్తారు కాబట్టి కలెక్టరు అక్కడికి వెళ్తే అక్కడ ఎండిఓ గారు మాకు మీ రజక వృద్ధాల సంఘం నుంచి ఎటువంటి దరఖాస్తులు రాలేదు సార్ అని చెప్పేసి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి, ఆ మండలం నుంచి మనకు ప్రాతినిధ్యం లేదు, మనం పెట్టించలేకపోయినాం. కానీ ఈ జిల్లాలో పద్దెనిమిది మండలాల పైగా మనం ఉన్నాం, మరి పద్దెనిమిది మండలాలు అన్నీ పెట్టించగలిగినాం. లేని మండలాల వాళ్ళకి ఈ లెటర్ పోయిన తర్వాత అదే అధికారులు కొంతమంది ఇల్లు దరఖాస్తులు పెట్టుకుంటారు, వాళ్ళతో చెప్పారంట, ఏమా మీరు రాంబాబు గారు వాళ్ళతో వెళ్ళి ఆ రజక వృద్ధాల సంఘం తరఫున మీరు దరఖాస్తు పెట్టించుకోలేదా అంటే, మీరు ఇప్పటికైనా మీరు వెళ్ళి ఆ దరఖాస్తులు చేయించుకోండి, ఆ దరఖాస్తులు చేయించుకుంటే మళ్ళీ మీకు మేము ఫార్వర్డ్ చేస్తామని చెప్పేసి అక్కడున్న ఎండిఓ చెప్పడం జరిగింది. మరి ఎండిఓ గారు చెప్పారు అంటే అక్కడి నుంచి ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మనకు ఫోన్ చేసి, అన్నయ్య ఇన్ని రోజులు మమ్మల్ని ఎవడు లా లీడర్స్ ఇక్కడ ఇరకపోయినాం, కానీ ఇప్పుడు మేము దరఖాస్తులు పట్టుకుని వచ్చాం, ఎక్కడ రమ్మంటామని చెప్పేసి అమ్మాయి ఫోన్ మాకు చేసింది, నంద్యాల వెంకటేశ్వర్లు చేసింది, మా ఆఫీసుకు కూడా చేసింది. నేను రే రెండు రోజులు ఆగిరా అమ్మ, నేను మరి కలెక్టర్ గారితో నేను మాట్లాడిన తర్వాత నిజం అబద్ధం అని తెలుసుకొని చెప్తానని చెప్పి చెప్తున్నాను. అంటే దీని అర్థం మనం చేసే పోరాటాలు ఫలిస్తాయని అర్థం.
మరి ఈ పోరాటాల వెనుక మీలాంటి వాళ్ళు జిల్లాలో ఒక వందల మంది మన సంఘం మీద మూడు వేల ఐదు వందల మంది సభ్యత్వం తీసుకొని చాలా కష్టపడుతున్నారు. ఒక్కొక్కరు మధ్యన వస్తున్నారు, మధ్యన ఆగిపోతున్నారు. అయినా చాలా కార్యక్రమాలు విజయవంతంగా చేస్తున్నాం. మొన్న మనం రీసెంట్గా అశ్వాపురంలో ఆ మండలంలో మనకు ఒక సభ్యత్వం లేదు, ఒక మనుషులు లేరు, ఎవరు అక్కడ పరిచయం లేదు. కానీ అక్కడున్న పెద్ద ట్రబుల్ మంగక్క సమస్య గట్టిగా తీసుకొని పనిచేయడం వల్ల అక్కడ నాయకత్వం కూడా బబ్బుంది. వెంటనే మనకు అక్కడ నుంచి జనాభా రియాక్ట్ అయ్యి వచ్చిన పరిస్థితి ఉంది. అంటే అక్క ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఇల్లు కట్టుకుని ఆ ఇల్లునే ఏదైతే బట్టలు ఉతికి కట్టిందో అదే ఇల్లు ఆ బట్టలు ఉతికే ప్రమాదంలో పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అట్లాంటి దాన్ని మనం కాపాడి మరి మన ముందే ఉంది అక్క. మరి ఇట్లాంటి వాటిని మనం కాపాడి మనం వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నామంటే మనం డబ్బులుగా ఆశించింది ఏం లేదు. మీరందరూ చేయూతనిస్తే Rambabu Rajaka వృత్తిదారుల సంఘంగా ఒక జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యత చేస్తున్నా. అదేవిధంగా మన సంఘంగా అందరం అనుకునే చేస్తారు తప్ప ఒక్కడిగా నేను చేస్తే సాధించేది ఏముండదు. మీ అందరూ అభిప్రాయాలు ఉండాలా, మీ అందరూ సూచనలు ఉండాలా, వాటి మేరకు మనం ఒక్కొక్క కార్యక్రమం తీసుకొని పనిచేయాలనుకుంటున్నాం. దాంట్లో భాగంగా మనం ఒక నాలుగు ఎజెండాలు తీసుకున్నాం. వాటి గురించి ఒక్కొక్క ఎజెండాలు ఇప్పుడు నేను మాట్లాడతాను. మీరు దానికి ఒక్కొక్కరికి ఒప్పందంగా మనం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.